మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల పరిధిలో అక్రమ నిర్మాణాలు చేపట్టడంతో అన్యాక్రాంతమైందని హైడ్రా తరహాలో మహబూబాబాద్ లో మాడ్రా ఏర్పాటు చేసి చర్యలు చేపట్టాలన్నారు లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు భీమా నాయక్. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని నడిగడ్డ ముదిరాజు సంఘం భవనంలో మత్స్య పారిశ్రామిక సహకార సంఘం ఆధ్వర్యంలో చెరువు కుంటలను కాపాడాలనే అంశంపై పలు కుల సంఘాలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో భీమా నాయక్ మాట్లాడుతూ మానుకోటలో నాలాలు, చెరువులను కబ్జా చేసి ఇండ్లు నిర్మించుకున్నారని అన్నారు.
సమస్య, ప్రధానమైన సమస్య. ఈ జిల్లాలో చెరువులు కుంటలు మొత్తం 11 ఉన్నాయి. ఈ చెరువు కుంటల మీద ఈ ముదిరాజులు, ఈ మత్స్య కార్మికులు ఒక 1000 కుటుంబాలకు పైన బ్రతుకుతున్నారు, జీవిస్తున్నారు. మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్లో హైడ్రాను తీసుకొచ్చినందుకు మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు. అదేవిధంగా మన మానుకోట శాసనసభ్యులు డాక్టర్ మురళీనాయక్ గారికి ఈ వేదిక తరపున ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ హైడ్రా టైపే మానుకోటలో మాడ్రాని తీసుకురావాలని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మానుకోట జిల్లాలో ప్రెస్ మీట్ ద్వారా ఇచ్చిందే లంబాడి హక్కుల పోరాట సంఘం. కొంతమంది దళారులు, కొంతమంది రాజకీయ నాయకుల ముసుగులో ఉండి మొత్తం ప్రభుత్వ భూములను ఆక్రమించుకొని, చెరువులు కుంటాలను ఆక్రమించుకొని లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు దండుకుంటా ఉన్నారు. ఒక ప్రధాన కీలకమైన లీడరు గతంలో టీఆర్ఎస్లో ఉండి టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఈ చెరువులు కుంటాలను 15 ఎకరాలకు పైగా ఆక్రమించుకొని మొత్తం ప్లాట్లుగా చేసుకొని మొత్తం లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు దండుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి మళ్ళీ చెరువులు కుంటలను ఆక్రమించుకొని లక్షల రూపాయలు బినామీల పేరుతో ఇక్కడ ఈ ఇరిగేషన్ ఈ సమ్మిరెడ్డిని లావాదేవీలో లక్షల కోట్ల రూపాయలు సమ్మిరెడ్డి తీసుకొని మొత్తం ఈ ప్రాంతంలో వరదలు రావడానికి కారణం ఈ నాయకులే. ఈ కుంటలను రక్షించాల్సిన, ఈ చెరువులను రక్షించాల్సిన అవసరం ఈ మానుకోట ప్రజలకు ఉంది. అవినీతిని అంతం చేయాల్సిన బాధ్యత ఈ మానుకోట ప్రజలకు ఉంది. ప్రియమైన మిత్రులారా, కోవిడ్ చూశాం మనం. లక్షల కోట్ల వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్న వాళ్ళు కోవిడ్లో చచ్చిపోయారు. మీరు ఎన్ని కోట్లు సంపాదించినా, ప్రకృతిని పెట్టుకుంటే ప్రకృతి మిమ్మల్ని నాశనం చేస్తుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
అదేవిధంగా నిజాం చెరువు, గుండ్లకుంట, జగన్నాథ చెరువు, బంధం చెరువు, కంబాల చెరువులలో నాలలో భూమిలో రాత్రికి రాత్రే అక్రమంగా నిర్మాణాలు కొనసాగుతున్నాయి. తక్షణమే ఈ జిల్లా అధికారులు, రెవెన్యూ అధికారులు, ఈ జిల్లా కలెక్టరు, ప్రియమైన ఈ జిల్లా ఎస్పీ గారు తక్షణమే ఎవరైతే ఈ భూములను ఆక్రమించుకున్నారో, ఈ లేఅవుట్ ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో ఎవరైతే ఇల్లు నిర్మించుకున్నారో వాళ్ళపై వెంటనే చర్యలు తీసుకోవాలని మా లంబాడి హక్కుల పోరాట సంఘం పూర్తిగా డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా ఈ మత్స్య కార్మికులు చేస్తున్న పోరాటానికి మా లంబాడి హక్కుల పోరాట సంఘం పూర్తిగా మద్దతు ఉంటుంది. మీరు చేసే ప్రతి పోరాటంలో, మీరు ప్రతి చేసే ఉద్యమంలో, మీరు ఇచ్చే ప్రతి వినతి పత్రంలో తక్షణమే ఈ సమావేశమే కాదు, వెంటనే ఎస్పీ గారికి వినతి పత్రం ఇవ్వండి, కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వండి, రెవెన్యూ అధికారులకు వినతి పత్రం ఇవ్వండి. ఇవ్వకపోతే ఆఫీసులను ముట్టడించడానికి కూడా మీరు వెనకాడవద్దని మేము అవసరమైతే మా సంఘంతో పాటు మా ప్రజా సంఘాలు, కుల సంఘాలను కలుపుకొని పోయి ఎవరైతే దుర్మార్గులు ఉన్నారో, ఎవరైతే చెరువులు కుంటలను ఆక్రమించుకున్నారో వాళ్ళపై క్రిమినల్ కేసు నమోదు చేయాలి, వాళ్ళ ఆస్తులను మొత్తం గుంజుకోవాలి. ఎవరైతే పేదలను నమ్ముకున్నారో, ఎవరైతే ఉద్యోగస్తులు, చిరు ఉద్యోగస్తులను నమ్ముకున్నారో ఆ డబ్బులు మొత్తం రికవరీ చేసేంత వరకు వాళ్ళకి హాత్ కడి వేసి జైలుకు పంపించాలి. అదేవిధంగా ఎఫ్టీఎల్లో కొన్ని విద్యా సంస్థలు కూడా నిర్మించుకున్నారు. వాళ్ళు పొద్దున్నైతే మాకు మించిన మొగోళ్ళు లేరు, మాకు మించిన ఉద్యమకారులు లేరు, మాకు మించిన మంచి రాజకీయ నాయకులను పోజులు పెట్టి మాట్లాడతారు. కానీ తప్పు చేస్తున్నదే మీరు. మీరు సొంతంగానే భూమి, మీరు ఆక్రమించుకున్న భూములను ప్రభుత్వానికి ఇస్తారా? ఇవ్వకపోతే మత్స్య కార్మికులు మీ ఇళ్లపై వచ్చి తిరుగుబాటు చేస్తారని కోరుతూ భవిష్యత్తులో జరిగే పోరాటంలో మేము తప్పకుండా లంబాడి హక్కుల పోరాట సమితి మీకు సంఘీభావం తెలుపుతుంది.